Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. ఇవి మొత్తం లాట్ మీద చెప్పినారు బ్రదర్. ఈ ఏరియాస్ నుంచి చాలా ఎక్కువ కాల్స్ వస్తూ ఉంటాయి, ఒక 20 కావాలా 10 కావాలా అనేసి. సో ఈయన ఇక్కడ ఉండేటివి మొత్తం అమ్మాలనుకుంటున్నారు. అలా 10 20 ఇస్తారేమో. నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఇక మీద టైటిల్ మీద నెంబర్ ఉండదు, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో మొత్తం అయితే మీకు కొద్దిగా మంచి ధరకి రావచ్చు. లేదు మీకు నచ్చినట్టు ఒక 20 30 తీసుకుంటామంటే ఆ ధర పైకి వెళ్తూ ఉంటుంది. ఆ పై నచ్చిన పిల్లలు తీసుకుంటున్నాం కాబట్టి మనం కూడా ఆ ధర పెట్టాల్సి వస్తుంది, తప్పదు ఇంకా. సో నాకు తెలిసి ఇవి 4 నెలలు అట్లా ఉండే వచ్చేటప్పటికి మొత్తం 114 పొట్టేలు పిల్లలు అన్నట్టు ఉన్నాయండి. టోటల్ 104 మొత్తం, సారీ 114 పిల్లలు అనేటివి ఉన్నాయన్నమాట. సో ఇది కురువా షీప్ ఫామ్ అనేసి చెప్పినారండి. బ్రదర్ పేరు వచ్చేసి కురువా షీప్ ఫామ్ అనేసి చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా, near by SK university, Kuruva sheep farm అనేసి చెప్పినారు. మొత్తం 114 పిల్లలు అనేవి ఉన్నాయి. నెల్లూరు జుడిపికి సంబంధించిన పిల్లలు, ప్యూర్ నెల్లూరు జుడిపి అండి. క్వాలిటీ వచ్చేటప్పటికి 114 కట్ట మీద చెప్పినారు కాబట్టి మొత్తం కొంటే ఒక రీజన్ అయిన ధర కూడా ఏంటంటే బేరం వచ్చేసి ఇక్కడ జత 16,000 చెప్పినారు. ఈ 16,000లో వందలు మాత్రమే బేరం ఉంది, వేలల్లో బేరం లేదు. అది కూడా క్లీన్గా చెప్పేస్తున్నారు ఆయన. వందల్లో తగ్గుతుందన్న వేలల్లో అయితే బేరం చేసే అవకాశం లేదు అనేసి చెప్పినారు. అలాగే దాంట్లో నుంచి ఒక 30 కావాలా 20 కావాలా అంటే వాటి ధర అనేది మారుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. మొత్తం 114 పిల్లలు, నెల్లూరు జుడిపి పిల్లలు, ఒక 4 నెలలు అట్లా వయసు ఉంటాయి. 16,000గా బేరం చెప్పినారు. బేరం వచ్చేసి వందల్లోనే ఉంది, వేలల్లో అయితే లేదు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా, అనంతపూర్ నుంచి నియర్ బై ఎస్కే యూనివర్సిటీ అనేసి చెప్పినారు. కురువా షీప్ ఫామ్ అనేసి ఆ ఫామ్లో అనేటివి ఈ 4 నెలల పిల్లలు అనేటివి ఉన్నాయి. చాలామంది అడుగుతూ ఉంటారు ఫామ్లో ఉండే పిల్లలు కావాలనేసి. అలాగే ఈ అనంతపురం, హిందూపురం, రాయదుర్గం, కళ్యాణదుర్గం ఈ ఏరియాస్ నుంచి ఎక్కువగా ఒక 20 కావాలా 15 కావాలా అనేసి అడుగుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు బ్రదర్కి కాల్ చేయండి, ఒక మంచి ధరకు మీకు వస్తే సెలక్షన్ మీద పిల్లలు. 16,000తోటి 114 పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయవచ్చండి. Thank you friends.